హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. వర్షం అయితే పడుతుందండి, 4 రోజులు బట్టి వర్షం పడుతూనే ఉంది. నేనైతే frypces బిరియాని అయితే చేయబోతున్నాను, చూసేయండి. ముందుగా బాస్మతి రైస్ నానబెట్టుకోవాలండి. ఒక గంట సేపు అయితే నానబెట్టుకొని ఉంచుకున్న పక్కన. తర్వాత అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర అయితే పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలండి పక్కన. తర్వాత అయితే పేస్ట్ అయితే చేసుకున్నామండి. తర్వాత బిర్యానీలోకి కావాల్సిన సామానం అయితే తీసుకోవాలి. పుదీనా అయితే కడిగి పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా పెద్దగా కట్ చేసుకోవాలి. ముందుగా గిన్నె అయితే పెట్టుకొని మనకు కావాల్సిన బిర్యానీ సామానం అయితే వేసుకోవాలండి. నేనైతే కెమెరా ఆన్ చేయడం అయితే మర్చిపోయానండి, అయితే అదైతే స్కిప్ అయింది, చూసేయండి. బిర్యానీ సామానం అయితే వేసుకున్నాం కదా, నెయ్యి, నూనె, బిర్యానీ సామానం వేసుకున్నాక ఉల్లిగడ్డ అయితే వేసానండి. బాగా వేగించుకోవాలి. 2 స్పూన్లు నెయ్యి, 2 స్పూన్లు నూనె అయితే వేసానండి. నెయ్యి అయితే కొంచెం ఎక్కువ వేస్తే వేసుకున్నానండి. బాగా వేపుకోవాలి. నేను కెమెరా ఆన్ చేయడం అయితే మర్చిపోయాను, అందుకే కొంచెం ఆయిల్ పోసేది స్కిప్ అయింది. బాగా ఎగనవ్వాలండి. కొంచెంసేపు మూత పెట్టేసుకుందాం. ఉల్లిపాయలు అయితే కొంచెం వేగినాయండి. ఇప్పుడైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక కడిగిన పుదీనా అయితే వేసుకుందాము. బాగా ఎగనివ్వాలండి, దోరగా రావాలి ఉల్లిపాయ అనేది. బాగా ఎగాలండి. పుదీనా అయితే కడిగి పెట్టుకున్నాం కదండి, పుదీనా అయితే వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది కదా, కొంచెం పుదీనా అయితే వేసుకుందాము. బాగా కలుపుకోవాలండి. ఇప్పుడే కొంచెం ఉప్పు అనేది వేసుకోండి, కొంచెం ఉప్పు అయితే వేసుకోండి. బాగా కలుపుకోవాలి. కొంచెంసేపు అయితే మూత పెట్టేసుకోండి. చికెన్ అయితే కడిగి పెట్టుకున్నాను అండి శుభ్రంగా. ఇంక ఇప్పుడు అదైతే వేసుకోవాలి. ఇదైతే మగ్గిపోయింది కదా, చికెన్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్నా అండి.
అక్కడైతే చెయ్యి కాలిందండి. చికెన్ అయితే వేసుకోవాలి. చికెన్ అయితే వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే కలిపేసుకుందాం. కాసేపు మూత పెట్టేసుకుందాం. చికెన్ అయితే కొంచెం మగ్గిందండి. కొంచెం ఉప్పు అది వేసుకుంటున్నాను అండి. ఉప్పు కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ముందు ఉల్లిపాయలు కొంచెం అయితే వేసానండి. ఇప్పుడు చికెన్లో అయితే కొంచెం ఉప్పు పసుపు అయితే వేస్తున్నానండి. వీడియో నేను ఒకరిదాన్ని అయితే తీసుకుంటున్నానండి, అందుకే ఇంకా డబ్బాలు ఓపెన్ చేయలేక నేను ప్లేట్లు అయితే పోసుకొని చేసుకుంటున్నానండి. పసుపు ఉప్పు అయితే కెమెరా పట్టుకున్నాను కదా చేతితో, అందుకే కొంచెం ఇబ్బంది అయ్యి అలా వేసాను. రెడీగా పెట్టుకున్నా అన్నీ బాగా కలుపుకోవాలండి. చికెన్ అయితే మగ్గిందండి బాగా, ఆయిల్లో బాగా అయితే మగ్గింది. ఇప్పుడైతే పెరుగు అయితే వేసుకుందామండి. ఒక కప్పు పెరుగు అయితే, పెరుగు అనేది కొంచెం ఎక్కువ పడుతుందండి. కప్పు పెరుగు అయితే వేసుకుందాం. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. బిర్యానీకి పెరుగు అనేది టేస్ట్ అండి. ఈ పెరుగులో కొంచెంసేపు అయితే మగ్గాలి చికెన్ అనేది. కొంచెంసేపు అయితే మూత పెట్టేసుకుందాం. బాగా మగ్గిందండి. ఇప్పుడైతే వాటర్ అయితే పోసుకుందాము. ఒక గిన్నె బియ్యానికి 2 గిన్నెలు అయితే నీళ్ళు అయితే వేసుకుంటున్నానండి. బాస్మతి రైస్కి ఒక గ్లాసు బియ్యానికి అయితే గ్లాసున్నర అయితే వాటర్ అయితే పోసుకోవాలి. కాకపోతే నేను చికెన్ అయితే వేసాను కాబట్టి 2 గ్లాసులు అయితే తీసుకుంటున్నాను వాటరు. ఈ గిన్నెతో 2 గిన్నెలు అయితే నేను వాటర్ అయితే తీసుకుంటున్నాను. చికెన్ అయితే ఉడుకుతుంది కదా. వేసుకున్నానండి, నీళ్ళు అయితే వేసుకున్నాను. బాగా కలుపుకోవాలి. ఉప్పు అనేది ఇప్పుడే చూసుకోండి, ఉప్పు గట్టా అన్నీ ఇప్పుడే చూసుకోండి.
తర్వాత నీళ్ళు అయితే కాగుతున్నాయి కదండి, నేను బిర్యానీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. బిర్యానీ పౌడరు, ధనియాల పౌడరు, గరం మసాలా, కొంచెం టేస్ట్ ఉప్పు అనేది అయితే వేసుకుంటున్నానండి. ఇవైతే వేసుకోవాలి. వేసుకొని బాగా అయితే కలుపుకోవాలి. టేస్ట్ ఉప్పు అనేది వేసుకోకూడదని, కానీ కొంచెం టేస్ట్ కోసం అయితే కొంచెం అయితే వేసుకుందాము, ఎక్కువ కాదు. బాగా కలిపేసుకుందాం. లాస్ట్ దాకా చూసేయండి ఈ వీడియోని అయితే. పక్కనైతే మూగుడైతే పెట్టుకున్నామండి మేము. మూగుడైతే పెట్టుకున్నాం కదా, కొంచెం ఆయిల్ అయితే పోయాలండి. ఆయిల్ అయితే పోసుకున్నాక ఒక పెద్ద ఉల్లిపాయ అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. పచ్చిమిర్చి, కరివేపాకు కట్ చేసి పెట్టుకోవాలి. ఆయిల్ అయితే బాగా కాగాలండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవైతే వేసుకోవాలండి. కరివేపాకు కంపల్సరీ వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఉల్లిపాయ అయితే వేసుకుంటున్నానండి. మగ్గుతున్నాయి బాగా, బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయ అయితే మగ్గినాయండి. ఇది వచ్చి ఉడుకుతుంది. బాగా వేగినాక దీంట్లో కొంచెం అయితే ఉప్పు వేసుకోండి, ఎంత కాదు కొంచెం. ఎసరు వచ్చేసి బాగా ఉడుకుతుందండి. చికెన్ అయితే ఆల్రెడీ 90% అయితే ఉడుకుతుంది. ఇప్పుడు ఈ వాటర్లోంచి మనం చికెన్ అనేది తీసేసుకోవాలండి. ఆ చికెన్ మొత్తాన్ని అయితే మనం తీసేసుకోవాలి. మనం ఆల్రెడీ ఉల్లిపాయ అయితే వేపుకున్నాం కదా, ఈ చికెన్ అయితే తీసేసుకోవాలండి. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఆ వాటర్తో చికెన్ అయితే ఉడికింది కదా, దాంట్లో ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనమైతే చికెన్ అయితే తీసేసుకుందాం. 90% అయితే ఉడికిపోయిందండి చికెన్ అయితే. ఇప్పుడు మనం తీసేసుకుందాం. చికెన్ అయితే తీసేసుకున్నామండి మనం. ఏం లేదు ఇంకా దాంట్లో మొత్తం అయితే తీసేసుకున్నాం. ఇలా గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు మనం దీంట్లో బాస్మతి రైస్ అయితే వేసుకోవాలి. ఆల్రెడీ ఉల్లిగడ్డ అయితే మగ్గుతున్నాయి కదా, ఇప్పుడు మనం దీంట్లో బాస్మతి రైస్ అయితే వేసుకోవాలి. గంట సేపు నానబెట్టుకున్నాం కదండి బాస్మతి రైస్, ఇవైతే వేసేసుకోవాలి. వాటర్ అంతా వంపేసుకున్నాను నేను. ఇప్పుడైతే ఇవి వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుందండి వాటర్ అయితే. ఇలాగా ఆల్రెడీ చికెన్లో ఉడికిపోయింది కాబట్టి ఆవిరైపోతాయండి వాటర్ అనేది. ఇప్పుడు కరెక్ట్గా సరిపోతాయి రైస్కి అయితే, పర్ఫెక్ట్గా వస్తుంది.
ఉల్లిపాయ అనేది బాగా ఎగినాయండి, ఇలా రెడ్డిష్లోకి అయితే రావాలి. ఇప్పుడైతే మనం చికెన్ అయితే తీసి పెట్టుకున్నాం కదా, అదైతే దీంట్లో వేసేసుకోవాలి. ఆల్రెడీ 90% అయితే ఉడికిపోయింది కదండి. ఇప్పుడు బాగా వేపుకోవాలి, బాగా కలుపుకుందాం. ఆల్రెడీ దీంట్లో సాల్ట్ అనేది ఉంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాము మనం. ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసుకుందామండి. ఇంకొక 10 మినిట్స్ అయితే మగ్గాలి ఇలాగ ఫ్రై లాగా. కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసుకుందాం, బాగా కలుపుకోవాలి. తర్వాత కారం కూడా వేసుకుందామండి. ఒక 2-3 స్పూన్లు అయితే కారం వేసుకుందాం. మీ టేస్ట్కి ఎంత కావాలో అంత వేసుకోండి. కారం అయితే వేసుకుందాం ఇప్పుడు సరిపడగా. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. కారం అయితే వేసుకున్నాం కదా, బాగా అయితే కలుపుకోవాలి. మూత పెట్టకుండా ఇలాగే బాగా కలుపుకోండి. ఆల్రెడీ మగ్గిపోయింది కదా చికెన్ అనేది, మూత పెట్టకుండా బాగా కలుపుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ అయితే పోసుకుందామండి. ఎంత కాదు, కొంచెం ఒక చిన్న గ్లాసు వాటర్ అయితే పోసుకుందాము. ఆ మసాలా అనేది చికెన్కి పట్టేటట్టు వేసుకోవాలండి. కొంచెం వాటర్ అయితే కొంచెం మగ్గ పెట్టుకోవాలి. మూత పెట్టుకొని అయితే మగ్గ పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ మగ్గ పెట్టుకోవాలండి సిమ్లో పెట్టుకొని అయితే. రైస్ చూసారా, కరెక్ట్గా వచ్చింది. వాటర్ అయితే ఎక్కువ అవ్వలేదండి, సరిపడగా వచ్చింది, కరెక్ట్గా వచ్చింది. ఎంత బాగా వచ్చింది చూడండి. రైస్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. నేను వేసిన వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు మనం కొంచెం పైన ఫుడ్ కలర్ది యాడ్ చేద్దామండి. కొంచెం చిటికెడు ఫుడ్ కలర్ అయితే తీసుకున్నానండి, పైన అయితే వేసుకుందాము కొంచెం కలర్ కోసం. ఎంత కదండి, కొంచెమే చాలండి. అది కొంచెం వేసాను, ఎక్కువ ఏమీ లేదు. పక్కన వచ్చేసి మగ్గుతుందండి చికెన్ అనేది, ఆల్రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం మసాలా అయితే వేసుకుందామండి. చికెన్ మసాలా పొడి అయితే వేసుకుందాము.
మసాలా వేసుకొని కొంచెం కలుపుకుందామండి. ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసుకొని దించేసుకోవడమే. పర్ఫెక్ట్గా వచ్చింది అనేది చికెన్ ఫ్రై అనేది. ఆల్రెడీ అల్లం పేస్ట్, ధనియాలు గట్ట అన్నీ వేసుకున్నాం కదండి. నేను ఇంక ధనియాల పొడి ఏమి యాడ్ చేయలేదు, ఆల్రెడీ అయితే వేసుకున్నాం కదా మనం, సరిపోతుంది అది. ఉప్పు కూడా వేసుకున్నాము, ఎంత వేసుకోవాలో కొంచెం అయితే ఉప్పు అయితే వేసుకున్నాను. ఆల్రెడీ చికెన్లో అయితే ఉడికింది కదండి, ఉప్పు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అయిపోయిందండి. ఇందాక వేసిన వాటర్ చూసారా, లేదు, కరెక్ట్గా వచ్చింది. చూసారా ఎంత బాగా వచ్చిందో. మనం పుదీనా కొత్తిమీర అయితే వేసుకున్నాం పైన కొంచెం. చికెన్ కూడా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. చిన్న కామెంట్ అయితే చేయండి, వీడియో చూసిన వాళ్ళైతే బాగుందా లేదా అనేది అయితే కామెంట్ అయితే చేయండి. రెడీ అయిపోయిందండి బిర్యానీ అయితే. నేనైతే టేస్ట్ చేస్తున్నాను, చాలా బాగుందండి టేస్ట్ అయితే. కావాలని చెప్పట్లేదండి, నిజంగా చాలా బాగుంది ఆ ఫ్లేవర్ అనేది. నేను నార్మల్గా చేశానండి ఇప్పుడు దాకా, ఇప్పుడు కూడా బిర్యానీ పలావ్ అని లేదా కలిపి కానీ చేశానండి. ఇలా ఎప్పుడు ట్రై చేయలేదు నేను, ఫస్ట్ టైం అండి చేయడం. పర్ఫెక్ట్గా వచ్చింది నిజంగా, చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒక లైక్ అయితే ఇచ్చుకోండి.
సూపర్ ఉందండి.
బాయ్ అండి.